Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా యాడికి మండలం యాడికి గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగం బల ప్రదర్శనకు వచ్చినటువంటి జత అండి. SBR BULLS షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. సర్దార్ తల్వార్. SBR BULLS షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. సర్దార్ తల్వార్.
ఏం చాలా.